అవుతాయి అన్నారు. ఏమిటా నాలుగు లక్షణాలు? ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. ఇప్పటికి కూడా ఉపయోగించేవి ఈ నాలుగు. కాగితం మీద రాసుకుని మనలో ఉన్నాయా లేదా చూసుకోవాలి. ముందు ధృతి, ధైర్యం ఉండాలి. ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఏ పని చెయ్యలేము. యథవ ప్రాణం ఎప్పుడైనా పోయేది. కొన్నింటికి తెగించాలి. ఆ ధైర్యం లేనివాడు ఏ పని చేయరు. అన్నిటికీ భయపడతాడు, అన్నింటికీ తోడు కావాలి. ఎవరో నలుగురు ఉండాలి. ఎవరు ఉంటారమ్మా జీవితాంతం తోడు? అంటే మనమే ధైర్యం తెచ్చుకోవాలి. ధృతికి, దృష్టికి అంటే ముందు చూపు ఉండాలి. ఒక పనిని తలపెట్టాం, ఉద్యోగం, పెళ్లి సంబంధమే కాదు, ఆస్తులు కొంటున్నాం, ఈ నిజమే కొనేస్తాం, ఈ షేర్లో పెడుతూ ఉంటారు చాలామంది, దృష్టి ఉండదండి. ఇది పెరిగింది పెట్టేయి, అది తరిగింది అమ్మాయి, అంతే. ఇంకా ఈ పెరిగినప్పుడల్లా ఏదో పెట్టేసి తరిగినప్పుడల్లా అమ్మేసేవాళ్ళు ఒక ఏడాది అయ్యాక లెక్క చూసుకోండి, ఓ పది పదిహేను లక్షలు శ్రీమిత్రమారమణ గోవింద అయిపోయి ఉంటాయి. ఎందుకు ఈ జూదం? ఎందుకు ఈ జూదం? అసలు షేర్లు ఎలా పెరుగుతాయో తెలుసునా? ఆ కంపెనీకి విపరీతంగా లాభాలు వస్తే మన షేరు పెరుగుతుంది, కానీ మామూలుగా ఎలా పెరుగుతుందండి? వీళ్ళు అమ్మేసరికి అది తరిగిపోతుంది, వీళ్ళు కొనేసరికి పెరిగిపోతుంది. అంటే పెంచుతున్నది వీళ్ళే, తగ్గిస్తున్నది వీళ్ళే. ఇంకెంతకంటే అమాయకత్వం ఉందా? అసలు వాడు జోలికే వెళ్ళకూడదు. ఒకవేళ పెడితే ఒక పద్ధతిగా ఎప్పుడు షేర్లో పెట్టే విధానం కూడా ఉంది. సిప్ అంటారు, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. నెలకింత నెలకింత అని మ్యూచువల్ ఫండ్లోనూ షేర్లోనూ పెడుతూ ఉంటే ఆ నెల నెల ఒకే అమౌంట్ పెడుతూ ఉంటే పదేళ్ళైనా ఎక్కడికి పోదమ్మా, వస్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తరుగుతూ ఉంటుంది. మన డబ్బు ఎక్కడికి పోదు. బ్యాంక్ డిపాజిట్ కంటే ఎక్కువ వస్తుంది. చేయొచ్చు, ఆ వ్యాపారం చేయొచ్చు, కానీ తెలివిగా చేయాలి. ఇది దృష్టికి ముందు చూపు ఉండాలి. ముందు చూపు లేకుండా పెరిగింది కాబట్టి పెట్టి, తరిగింది కాబట్టి తీసే, నువ్వు తీయడం వల్లే తరిగింది అది. ఎన్నికలకు ప్రచారానికి వచ్చే నాయకులు చూడు, మందే మొత్తం అందరూ మందే, ఇక నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కడవైతే వీడు వీడు ఓట్లు లేకపోయినా నెగ్గుతాడుగా, రావడం ఎందుకు? ఇదో పెద్ద నాటకం. మొత్తం అంతా మందే, మొత్తం అంతా మందే అని ఎందుకంటారంటే మనకే వేసేయమని చెప్పడానికి. మనం కూడా ఏమనుకుంటాం, మొత్తం అంతా వాళ్ళదేనట, మనం కూడా వేసేద్దాం. ఇలా అనుకుని వేసిన వాళ్ళ వల్ల ఆయన నెగ్గాడు, అది విషయం. వీళ్ళు వేయపోతే ఆయన నెగ్గడు. అందుకే ఓటేసినప్పుడు కూడా వాళ్ళ మాటలు కాదు మనం నమ్మాల్సింది, మంచి వ్యక్తి ఎవరు, వాడు ఏ పార్టీ అయితే మనకేమండి, ఇది ఎక్కడ గోలా, పార్టీని నాయకుడిని చూస్తారు అర్థం లేకుండా. ఇండిపెండెన్స్ ఎవరు మహానుభావులు పోటీ చేసినా నెగ్గడల్లా ఈ దరిద్రం కారణంగా. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు, గంటో చెప్పో గొడుగో ఏదో ఒకటి ఇస్తారు ఇవ్వని, ఆయన మంచివాడు. వేయడానికి మనకేమిటండి, మనం ఎలా ఉంటే ఈ నెగ్గడ కదా, నెగ్గాలా? నీ అహంకారం కాకపోతే నువ్వు వేస్తే నెగ్గాలా, అది అహంకారం. నీ అభిప్రాయం చెప్పమన్నారు కానీ వాడు నెగ్గేలా వేయమని చెప్పలేదండి. ఈయన మంచివాడు కాబట్టి మేము ఓటేస్తామంటే ప్రతి ఎన్నికల్లో మంచివాడికే ఓట్లు పడతాయమ్మా ఖచ్చితంగా, అహంకారులకు పడవు. మనం అలా చెయ్యం. పార్టీలు, ప్రచారాలు, నాయకులు, ఈ దరిద్రం అంతా వచ్చేస్తుంది. దానికి కూడా సుందరకాండే ఉదాహరణ. దృష్టి, ముందు చూపు ఉండాలి అన్నది. మతికి మేధ అంటే తెలివితేటలు. పని చేస్తున్నామంటే తెలివి ఉండాలి. ఆ తెలివి లేకపోతే పని నాశనం అయిపోతుంది, లేకపోతే మందకోడి మనుషులం అయిపోతాం ఖచ్చితంగా. ఇందాక అంతఃపురంలో వెతుకుతున్నప్పుడు ఆయన అనుకున్నాడు తెలివిగా, సీతాదేవిని మరి ఇక్కడ వెతక్కపోతే ఎక్కడ వెతుకుతాం అని అంతఃపురంలోకి వెళ్ళాడు. రావణాసురుడు పక్కనే మండోదరను చూశాడు, భ్రమలో పడ్డాడు పాపం.
వెంటనే ఆస్ఫోటయామాస చుచుంబ పుచ్చం ననాద జగామ అని పాటలు పాడేశాడు, ఆటలు ఆడేశాడు, తోక ముద్దు పెట్టుకున్నాడు. సీతాదేవి దొరికింది, సీతాదేవి దొరికింది అన్నాడు. భ్రమలో పడ్డాడు. మనం కూడా భ్రమలో పడతాం పనులు అవుతుంటే, అందుకే చదవమన్నారు గ్రంథం. ఆంజనేయుడు కూడా భ్రమలో పడ్డాడు. హనుమంతుడు భ్రమలో పడ్డాడా అని దానికి పూర్వజన్మ కథలు పెట్టడం ఇదో అజ్ఞానం. మా పండితులు ఎలాంటి పనులు చేస్తారు, ఏం పూర్వజన్మ లేవు దీని వెనకాల. ఆయన భ్రమలో పడ్డాడు, మనము పడతాం, అందుకే చెప్పారు. పుట్టుకతోనే ఎవరో గొప్పవాళ్ళు కాదండి. నేను గొప్పవాడని ఆయన అనలేదు ఇక్కడ, మనమే అంటున్నాం అనవసరంగా. అందుకే మనం దేవతలకు దూరం అయిపోయాం, దెయ్యాలకి దగ్గరయ్యాం. దేవతలు కూడా మనలాంటి వాళ్ళే, పుట్టారు, పెరిగారు, కష్టపడ్డారు, సాధించారు. మనము అంతే. ఈయన అల్లరి చేశాడు, శాపానికి గురయ్యాడు, తర్వాత బాగుపడ్డాడు. మనము అంతే. ఆ మాత్రం గ్రహించడానికి హనుమంతుడిని అవమానించినట్టు కాదు అది. ఆయన పొరపాటు పడ్డాడు. పడిన తర్వాత ఏమనుకున్నాడు, సీతాదేవి దొరికింది, సీతాదేవి దొరికింది అన్నట్టు. నా పిచ్చి కానీ ఈవిడ రావణాసురుడు పక్కలో పడుకుంది, సీతాదేవి ఇక్కడ పడుకుంటే నేను ఇక్కడికి రావడం ఎందుకు, ఖర్చులు దండగా. సీతాదేవి రావణాసురుడు చెయ్యి మీద ఉంటే నేను రావడం ఎందుకు పని లేక, పైగా వెళ్ళడం ఎందుకు వెనక్కి. ఈ వార్త రాముడికి చెప్పి గుండె పగిలేలా చేయడానికా, ఇంకా దేనికి ఇక్కడ? అంచేతను సీత ఇలా చేస్తుందా, రాము ఆమెను చూడలేదు మనిషిని, కానీ ఎంత నమ్మకం అంటే రాముడు చెప్పిన ప్రకారం ఆలోచిస్తే సీత ఇటువంటి పని చెయ్యదు, అందువల్ల ఈవిడ సీత కాదు, ఇది మతిహి నిర్ణయించుకున్నాడు. పైగా అప్పుడేమన్నాడు, ఇంకో ఆలోచన వచ్చింది, అయ్య బాబోయ్ వీడి దుంప తెగ, ఇంత సౌశీల్యవతి, ఇంత సౌందర్యవతి, నా చేత సీతాదేవి ఏమోను నన్ను భ్రమలో పడేసిన ఆవిడ భార్యగా ఉండగా మళ్ళీ వీడికి పరస్త్రీ ఎందుకండి, వీడు నాశనం అయిపోవడానికి కాకపోతే అనుకున్నాడు. పోనీ ఏమన్నా లేరా, ఆవిడ చాలా అందమైంది. పైగా మండోదరి సవాల్ చేసింది రావణాసురుడిని, విద్యలో కానీ శీలంలో కానీ వ్యక్తిత్వంలో కానీ సీత నా ముందు ఎలా సరిపోతుందో తీసుకురా, నీ కర్మగాల ఆవిడ పాల్పడ్డామని చెప్పింది. రామాయణంలో ఉంటుందన్నమాట. అంతటి వ్యక్తిత్వం మండోదరిది. మండోదరి ఏమీ తక్కువ కాదు. అందుకే అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతక నాశనం అన్నారు. మండోదరుని స్మరించినా కూడా పాపాలు పోతాయి. రాక్షసుల్లో కూడా గుణాన్ని బట్టి గౌరవించిన ఏకైక జాతి హిందూ జాతి, ఏకైక ధర్మం హిందూ ధర్మం. కులాన్ని బట్టి గౌరవించకుండా మనం ఎప్పుడు గుణాన్ని బట్టి గౌరవిస్తాం. రాక్షసులందరూ దుర్మార్గులు కాదు. బలిచక్రవర్తి మహాసౌజన్యమూర్తి, ప్రహ్లాదుడు మహాభక్తుడు, ఇగో విభీషణుడు, ఆయన ఎంతో ఉపకారం చేశాడు. మండోదరి సీతతో సమానంగా గౌరవించారు. అంచేత గుణాన్ని బట్టే మన హిందూ జాతి స్త్రీలని పురుషుల్ని గౌరవించింది, కానీ పుట్టుకను బట్టి ఎవరిని అవమానించలేదు, పుట్టుకను బట్టి ఎవరిని గౌరవించలేదు. మనం ఇప్పుడు పుట్టుకను బట్టి ఎవరిని అవమానిస్తున్నామంటే మనం హిందువులం కాదు, హిందుత్వం మనకు అర్థం కాలేదు. హిందువులు అలా చెయ్యరు. ఇది ఈ పురాణమే సాక్ష్యం. ఇది మతి దృష్టి ధృతి దృష్టి మతి దాక్ష్యం. తెలివితేటలతో ఆలోచించాలి. దాక్ష్యం అంటే సమర్థత.
అంటే అసమర్థుడైన వాడు ఎప్పుడూ ఏ కార్యాన్ని సాధించలేడు. అందుకే ఆయన ఏం చేశాడు? అశోకవనంలో నాలుగు చెట్లు పడగొట్టాడు, తొడగొట్టాడు, మెడగొట్టాడు, వాళ్ళని పిలిచాడు, తన సమర్థత ఏమిటో చూపించాడు. అంతేకాదు, రావణాసురుడు సభలోకి వెళ్ళినప్పుడు నిలబెట్టి మాట్లాడుతూ ఉంటే కోతివి నీకు ఆసనం ఎందుకంటే విభీషణుడు అన్నాడు, దూతగా వచ్చాడయ్యా, దూతని ఆసనం మీద కూర్చోబెట్టడం ధర్మం అన్నాడు. టాట్, రాముడు దూతను నేను గౌరవించేది ఏమిటంటే నీ ఆసనం నాకు అక్కర్లేదు అని మహావాలగాత్రం అని తోక చుట్ట చుట్టి చుట్ట చుట్టి చుట్ట చుట్టి రావణాసురుడు సింహాసనం కంటే పైకి లేపి దాని మీద కూర్చున్నాడు. అది హనుమంతుడు, అది హనుమంతుడు. నువ్విచ్చేదేమిటి బోడాసనం అని ఇంగ్లీషు మాట్లాడుంటాడు బహుశా. టేక్ your own seat అంటాం కదా, ఆయన ఓన్ సీట్ ఆయన తీసుకున్నాడు అక్కడ. నా సీటు నేను సంపాదించుకుంటాను, నువ్వు ఇచ్చేది ఏమిటయా అని శుభ్రంగా పైకి కూర్చొని రామాయణంలో ఉన్న విషయం అది నేను చదివి చాలా ఆనందించే ఎటువంటి చమత్కారాలు కూడా వాల్మీకి రాశాడు రాని. అలాగ మతికి ధృతికి దృష్టికి మతికి దాక్ష్యం.